అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మరొక సాంగ్ గురించి నేర్చుకుందాం. ఈ యొక్క ఛానల్లో మొట్టమొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా ముఖ్యమైన information, songs, notations, keyboard basics ఈ యొక్క ఛానల్లో నేర్పిస్తూ ఉంటున్నాను. ఛానల్లో వీడియోస్లోకి వెళ్ళి వాటన్నిటిని చూసి నేర్చుకుంటారని ఆశిస్తూ ఉంటున్నాను. మీరు మాత్రమే చూడకుండా మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేయాలని ఆశిస్తూ ఉంటున్నాను. ఈ యొక్క వీడియోస్ చూసి లైక్ చేసినట్టయితే అనేకులు చూడడానికి దోహదపడుతుంది కాబట్టి చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేసి ఒక షేర్ చేయాలని ఆశిస్తూ ఉంటున్నాను. ఈ విధంగా గత క్లాసులలో మనం చూసినట్లయితే ఒక 11 సాంగ్స్ వరకు నేర్చుకున్నాము. ఆ యొక్క సాంగ్స్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసి నేర్చుకుంటారని ఆశిస్తూ ఉంటున్నాను. ఆ యొక్క సాంగ్స్ పేరు వచ్చేసి యెహోవా నీ నామము, అందాల తార, బెత్లెహేములో సందడి, తార వెలిసింది, there shall be showers of blessing, hallelujah పాడేదా, ఓ సద్భక్తులారా, తూర్పు దిక్కు చుక్కబుట్టే మేరమ్మ ఓ మరియమ్మ, శ్రీ యేసుండు జన్మించే రేయిలో, రారే చూతము రాజసుతుని, దూత పాట పాడుడి. ఈ విధంగా క్రిస్టమస్ సందర్భంగా క్రిస్టమస్ సాంగ్స్ అన్ని నోటేషన్స్ మీకు చేస్తూ ఉంటున్నాను. చూసి నేర్చుకొని మీ సంఘాల్లో వాయించాలనేది నా యొక్క ఆశ. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఈ యొక్క వీడియోస్కి లైక్ చేసి షేర్ చేసినట్లయితే అనేకులు నేర్చుకుంటారని మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉంటున్నాను. మీరు మాత్రమే నేర్చుకోవడమే కాకుండా మీ ఫ్రెండ్స్ కూడా గ్రూప్లలో షేర్ చేసినట్లయితే అనేకులు ఈ యొక్క సాంగ్స్ నేర్చుకుంటారు. ఉచితంగా మీకు నేర్పిస్తున్నాను కాబట్టి మీరు చూసి ఇతరులకు పంచుకోవాలని ఆశిస్తూ ఉంటున్నాను. కామెంట్ రూపంలో మీకు ఏ విధంగా సాంగ్ అనిపించింది, తర్వాత మీకు ఏ సాంగ్ చేయాలని తెలిపినట్లయితే ఆ యొక్క సాంగ్ చేయడానికి నాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈరోజు హోసన్న మినిస్ట్రీస్ నుంచి అతి పరిశుద్ధుడు అనే పాట నేర్చుకుందాం. గత 1 వీక్ నుంచి 2 టైమ్స్ సబ్స్క్రైబర్ అడిగాడు కాబట్టి ఆ బ్రదర్ కొరకు ఈ యొక్క పాటను చేస్తూ ఉంటున్నాను. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి స్తుతింతుననే పాటను నేర్చుకుందాం. ఈ యొక్క సాంగ్ మనకి సి షార్ప్ మైనర్లో తీసుకున్నాను. కార్డ్స్ వచ్చేసి సి షార్ప్, ఈ మేజర్, తర్వాత వచ్చేసి బి మేజర్.
ఈ మూడు కార్డ్స్ వేసుకోవచ్చు మీరు. వాయిస్ వచ్చేసి స్ట్రింగ్స్లో ప్లే చేస్తూ ఉన్నాను. స్టైల్ వచ్చేసి నేను ఇక్కడ చెప్పినా కూడా మళ్ళీ మీరు కామెంట్ రూపంలో అడుగుతూ ఉంటున్నారు ఏ స్టైల్ బ్రదర్ అని. వీడియో మొత్తం చూడండి, చూసి రాసుకొని నేర్చుకుంటే ప్రాక్టీస్ చేయాలని ఆశిస్తూ ఉంటున్నాను. కాబట్టి ఈ యొక్క సాంగ్ స్టైల్ వచ్చేసి బోర్లీ 5, స్టైల్ నెంబర్ 10, టెంపో 90 నుంచి 95 వరకు పెట్టుకోవచ్చు సాంగ్ పాడే స్పీడ్ని బట్టి. కాబట్టి ఈ యొక్క సాంగ్ని సి షార్ప్ మైనర్లో మనం చేస్తూ ఉంటున్నాము. సి షార్ప్ మైనర్లో మనం ఈ సాంగ్ని ప్లే చేసుకుందాం. ఇక్కడ జీ షార్ప్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకు. జీ షార్ప్ నుంచి పల్లవి స్టార్ట్ అవుతుంది. అతి అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును, నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా పక్షం పించవా, నీవు నా తోడువై నన్ను నడిపించ, దీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. పల్లవి ఈ విధంగా వస్తుంది మనకు. ఇక సాంగ్ ఏ స్కేల్లో ఉన్నది ఎట్లా తెలుసుకోవాలంటే పల్లవి లాస్ట్లో ఏదైతే లెటర్ వస్తూ ఉంటుందో సి షార్ప్ వస్తుంది కాబట్టి సి షార్ప్ మైనర్లో ఉందని తెలుసుకోవాలి. ఆ విధంగా మనము సాంగ్ని ఐడెంటిఫై చేయొచ్చు. సి షార్ప్ మైనర్లో ఇక స్కేల్ సాంగ్ని చేస్తూ ఉంటున్నాం. అతి పరిశుద్ధుడా, G B B C sharp C sharp C sharp C sharp. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము స్తుతి నైవేద్యము. B G sharp E G sharp G sharp G sharp. నీకే అర్పించి కీర్తింతును, కే అర్పించి కీర్తింతును. నీకే డి షార్ప్ బి వస్తుంది, అర్పించి బి డి షార్ప్ ఈ కీర్తింతును, F sharp E D sharp C sharp వస్తుంది అనమాట. ఈ విధంగా మనకి ఫస్ట్ లైన్ వస్తుంది. తర్వాత వచ్చేసి నీవు నా పక్షమై, నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు సి షార్ప్ డి షార్ప్ నా పక్షమై, ఈ ఈ ఈ ఈ 4 టైమ్స్ వస్తుంది. నన్ను దీవించగా E G sharp F sharp F sharp F sharp. నన్ను ఈ జీ షార్ప్ దీవించగా F sharp F sharp F sharp F sharp 4 times వస్తుంది. మళ్ళీ నీవు నా తోడువై సి షార్ప్ డి షార్ప్ నా తోడువై ఈ ఈ ఈ ఈ నన్ను నడిపించగా E G sharp F sharp F sharp F sharp F sharp. నీవు నా పక్షమై నన్ను దీవించగా నీవు నా తోడువై నన్ను నడిపించగా. జీవింతును హయ్యర్ డీకి వెళ్ళిపోవాలి. జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. D sharp D sharp D sharp C sharp నీకోసమే B D sharp C sharp C sharp ఆశ్రయమైన D sharp D sharp D sharp C sharp నా యేసయ్య B C sharp D sharp C sharp C sharp. జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. Athi Parishudduda స్తుతినైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా నీవు నా తోడువై నన్ను నడిపించగా జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా అతి పరిశుద్ధుడా. ఈ విధంగా పల్లవి చేసుకుంటాము. ప్లే నొటేషను. చరణం వచ్చేసి సర్వోన్నతమైన స్థలములయందు ఈ నుంచి స్టార్ట్ అవుతుంది. సర్వోన్నతమైన స్థలములయందు సర్వోన్నతమైన E D sharp C sharp E E E E సర్వోన్నతమైన స్థలములయందు E G sharp F sharp G sharp F sharp E సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా వివరింపగా G sharp A A A నీ మహిమ నీ మహిమ వివరింపగా వివరింపగాకి F sharp E F sharp E D sharp. ఉన్నతమైన నీ సంకల్పము ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడ ఎన్నడ ఆశ్చర్యమే.
ఉన్నతమైన D sharp E F sharp E D sharp. ఈ సంకల్పము D sharp E F sharp E D sharp. ఉన్నతమైన నీ సంకల్పం ఎన్నడు ఆశ్చర్యమే. ఎన్నడు F sharp F sharp F sharp ఆశ్చర్యమే ఆశ్చర్యమే. BA G sharp A sharp F sharp G sharp BA G sharp F sharp G sharp. Next ముందెన్నడు చవి చూడని, ముందెన్నడు చవి చూడని సరికొత్తదైన ఆమ ప్రేమామృతం. ముందెన్నడు G sharp B C sharp C sharp చవి చూడని G sharp B C sharp E D sharp C sharp. సరికొత్తదైన D sharp D sharp E C sharp BA ప్రేమామృతం A BA G sharp. ముందెన్నడు చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం నీలో నీందచవు నాటికై నీ రుణం తీరదు ఏ నాటికి. నీలోనే దాచావు ఈనాటికై. C sharp D sharp E దాచావు E F sharp G sharp ఈ నాటికై. G sharp A G sharp F sharp నీ రుణం F sharp G sharp A తీరదు E F sharp G sharp ఏ నాటికి. D sharp E D sharp C sharp. నీలోనే దాచావు ఈనాటికై నీ రుణం తీరదు ఈనాటికి. ఈ విధంగా చరణం ప్లే చేసుకుంటాము. ఆ విధంగా మనము పల్లవి చరణం కలిసి ప్లే చేసుకోవచ్చు. ఒకసారి ప్లే చేసి చూపిస్తాను చూడండి. స్టైల్ నెంబర్ 10 సెలెక్ట్ చేసుకున్నాక అకంప్లీస్ ఆన్ చేసుకుని ఇంట్రడక్షన్ ఆన్ చేసుకొని సింథటిక్ స్టార్ట్ చేసి మనము సి షార్ప్ మైనర్ కార్డ్ పట్టుకుంటే మనకి ఇంట్రో స్టార్ట్ అవుతుంది. Athi Parishudduda స్తుతి ప్రేమామృతం నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించ, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యం నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యం నీకే అర్పించి కీర్తింతును. సర్వోన్నతమైన స్థలముల యందు నీ మహిమ వివరించగా, ఉన్నతమైన నీ సంకల్పం ఏనాటి ఎన్నడు ఆశ్చర్యమే, ఎన్నడు ఎన్నడు ఆశ్చర్యమే, ఆశ్చర్యమే. ఉన్నతమైన నీ సంకల్పం ఎన్నడు ఆశ్చర్యమే, ముందెన్నడు సరికాతలైన ప్రేమామృతం, ముందెన్నడు సరికాతలైన ప్రేమామృతం, నీలో నీ నచ్చవు ఏనాటికి, నీలో ఏనాటికి, నీలో నీ నచ్చ నాటికి నాటికి. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి నీకే అర్పించి ఈ విధంగా మనము సాంగ్ ప్లే చేసుకుంటాము. స్టైల్ ఆన్ చేసి i500లో బోర్లీ 5 స్టైల్ నెంబర్ 10లో సాంగ్ను ఇంటర్లూడ్ ఆన్ చేసుకొని స్టైల్ ఆన్ చేసుకొని మనం మెలోడీగా సాంగ్ను ప్లే చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ సాంగ్ను చూసి నేర్చుకోవాలని, రాసి నేర్చుకోవాలని ఆశిస్తూ ఉంటున్నాను. Thanks for watching this video. ఈ వీడియోని మొట్టమొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతరులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఒక కామెంట్ కూడా చేసినట్లయితే అనేకులకు చేరుతుంది. మీరు లైక్ చేసినట్లయితే అనేకులకు చేరుతుంది, వాళ్ళు కూడా నేర్చుకుంటారని భావంతో నేను ఆశిస్తూ ఉంటున్నాను. Thanks for watching this video. Praise the Lord.